భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన సూపర్ 4లోని మ్యాచ్లో భారత జట్టు అద్భుతమైన గెలుపునైతే సాధించింది. కానీ భారత జట్టు సరిచేసుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. అయితే ఇక మ్యాచ్ గెలిచిన ఆనందం అంటే వరుసగా 5 మ్యాచ్ల్లోనూ ఈ అద్భుతమైన టోర్నమెంట్లో భారత్ గెలిచి నిజానికి ఒక తన రికార్డ్ని తానే బద్దలు కొట్టుకోవడానికి సిద్ధంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఇక ఈ క్రమంలో మన భారత జట్టు T20 captain అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ టోర్నీ మాకు ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఇవ్వలేదు. ఒమన్తో జరిగిన మ్యాచ్లో మాత్రమే మేము ముందుగా బ్యాటింగ్ చేశాం. అయితే సూపర్ 4లో ముందుగా బ్యాటింగ్ చేసి మా సత్తాను పరీక్షించుకోవాలనుకున్నాం. బంగ్లాదేశ్ బౌలింగ్ లైనప్లో లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్తో పాటు లెగ్ స్పిన్నర్ ఉన్నాడు. దాంతో మేము 7 నుంచి 15 ఓవర్లలో వారిపై దుబే విరుచుకుపడతారని అప్ the order పంపించాం. అంటే శివం దుబేని ముందుకు పంపించాం. కానీ ఆ ప్లాన్ వర్కౌట్ కాలేదు. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. ఈ మ్యాచ్లో అవుట్ ఫీల్డ్ వేగంగా ఉండుంటే మా స్కోర్ 185 అయి ఉండేది. కానీ మా దగ్గర ఉన్న బౌలింగ్ లైనప్ 12 నుంచి 14 ఓవర్లు మెరుగ్గా బౌలింగ్ చేస్తే మేము విజయం సాధించిన సందర్భాలున్నాయి. అయితే ఈ మ్యాచ్లో కూడా మేము 5 సార్లు ఫీల్డింగ్ చేజార్చుకున్నాం. ఇది క్షమించరాని తప్పని నాకు అనిపిస్తుంది. అయితే దీనికి ఫలితం ఒకటే, తప్పును సరిదిద్దుకోవాలి అంటే మరుసటి మ్యాచ్లో ఆ తప్పుని చెయ్యకుండా ఉండటమే తప్పును సరిదిద్దుకోవటం. బంగ్లాతో మేము మ్యాచ్ గెలిచాం కాబట్టి ఖచ్చితంగా ఈ తప్పు మా మీద ప్రభావం చూపించకపోయి ఉండొచ్చు. కానీ ఒకవేళ కనుక మేము మ్యాచ్ ఓడిపోయి ఉండుంటే ఈ 5 ఫీల్డింగ్ తప్పిదాలు మా కొంప ముంచేవి. అయితే ఫైనల్స్కి మేము చేరుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ మమ్మల్ని అడిగేది ఇటువంటి తప్పులు మళ్ళీ చేస్తారా అని. మేము అస్సలంటే అస్సలు ఆ తప్పులు రిపీట్ చేయము. నిజానికి ఫీల్డింగ్ విషయంలో ఆ తప్పులు ఫైనల్స్లో కనపడతాయా అంటే అది అసాధ్యమనే చెప్పగలను. అయితే మాకు ఇంకా సూపర్ 4లో ఇంకొక మ్యాచ్ మిగిలి ఉంది. ఆ మ్యాచ్లో కూడా ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాం. ఫైనల్స్కి వెళ్ళినందుకు ఆనందంగా ఉంది, కానీ అంతకన్నా ఎక్కువగా బాధ్యతగా ఉంది. ఎలాగైనా సరే ఈ కప్పును కొట్టి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.